వైటల్ స్మైల్ కోసం ఇప్పుడు కేవలం 71 రూపాయలకే.
ఏం చేస్తున్నావమ్మా? చోటు చోటు.
క్లినికల్లీ ప్రూవెన్ పీడియాషూర్ ఇస్తుంది 50% ఎక్కువ గ్రోత్ 90 డేస్ లో. ఇప్పుడు పీడియాషూర్ 375 గ్రాముల.
ఏం చేస్తున్నావు అక్కడ? ఆడుకుంటున్నావా?
ఏంటిది?
ఆడుకుంటున్నావా?
జాను గారు, మీరు చాలా డేంజర్ ప్లేస్ లో ఉన్నారు.
ఆ? ఆడుకుంటున్నావా? అది సెల్లమ్మా, సెల్లుకు దగ్గరికి వచ్చేస్తావు, దగ్గరికి వచ్చేస్తావు, దగ్గరికి.
అసలు నేను ఈ ఇంటి పని మనిషినే కాదు, పిఏ వైకుంఠం భార్యని.
ఇగో.
మీ ఆయనలో
బాగుందా బొప్పాయి ముక్క? బాగుందమ్మా.
ఉన్నది నీపై ప్రేమే కాదు, శాడిజం. వీడి నుండి దూరంగా వెళ్ళిపోయి ఎక్కడో దగ్గర బ్రతకండి.
బాయ్, భలే తిన్నావురా బుజ్జిగా. అలాగే తినాలమ్మా, ఏదో ఒకటి తినాలి తల్లి, ఏదో ఒకటి తినాలి, ఏదో ఒకటి తినాలమ్మా. నాకు అంటించావేంటి? ఇది వద్దా? వద్దా? <laughs> భలే తుడుతున్నావురా మూతి, మూతి భలే తుడుతున్నావురా. చిక్కు చిక్కు ఉందామని.
లక్ష్మీ నివాసం మీ సీత.
ఇదిగో తిను. వద్దా? ఇంక అయిపోయిందా? చిన్న మొక్క తింటే సరిపోయిందా? ఆడుకో ఆడుకో.
భూలోకములో మమ్మల్ని పెట్టిన బాధలు సరిపోక నాలోకమును కూడా మొదలుపెట్టితివా?
ఇదిగో.
సారీ.
అయినా నీకంత మొద్దు నిద్ర ఏమి?
ఎక్కడికి వెళ్ళావురా? అటు వెళ్ళిపోయావా? ఇదిగో.
అసలు నేను ఈ ఇంటి పని మనిషినే కాదు, పిఏ వైకుంఠం భార్యని. మీ ఆయనలో ఉన్నది నీపై ప్రేమే కాదు, శాడిజం. వీడి నుండి దూరంగా వెళ్ళిపోయి ఎక్కడో దగ్గర బ్రతకండి. Touch me with your dirty hands. నువ్వు ఈ సిటీలో ఎంతకాలం ఉంటావో నేను చూస్తాను. ఊరు నుంచి వచ్చాను, ఊరికే ఉంటాననుకోకు.
చిట్టి టి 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 టి.
శరీరం సంస్కారం కాదని ఆగిపోను.
ఆ? అబ్బో,
సిటీలో ఉండనివ్వనట్టుంది. మీ నుంచి తను దూరం చేయగలదా?
ఆటలు ఆడటం ఎక్కువ, తినటం తక్కువ.
పల్లెని పట్నాన్ని కలిపిన ఈ పవిత్ర బంధాన్ని కాపాడుకునేందుకు శ్రీలక్ష్మి ఏం చేయగలదు?
ఇదిగో ఇదిగో.
ఆడవాళ్ళమండి మేము, మీ రెండు కళ్ళమండి మేము.
నలుగురు కూడా పాటకి మంచి న్యాయం చేకూర్చారు.
బుజ్జిగాడు కాళ్ళ మీద నిల్చుంటావుగా రోజు, ఫ్రెండ్స్కి చూపించాలిగా నువ్వు. లేకు, కాళ్ళ మీద కూర్చుంటావు కదా, అలా కూర్చో కూర్చో.
యాక్ట్ చేస్తూ చాలా చక్కగా పాడారు.
అలాగా.
వంటింటిలోన పస్తేనండి.
అనిల్ గారి ఇంట్లోని, అనంత్ గారి ఇంట్లోనే జరిగేది ప్రతి ఇంట్లోకి తీసుకెళ్ళిన సరిగంప. మీరు ఎగతాళి చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు సుధీర్ గారు.
ఎవరున్నారా ఏంటా ఏమి ఏదన్నా అలికిడి అయిందంటే అలా కాళ్ళ మీద కూర్చొని చూసిద్ది ఫ్రెండ్స్.
నీ హస్తమునకున్న అంగుళికము తీసినను నీకు మెలకువ రాలేదు అంటే నీ కంటిపై వస్త్రములు తీసివేసినా కూడా తమరు లేవ.
తప్పిదము జరగదు.
తీసుకో. మీ అంగుళికము జాగ్రత్త.
ధన్యోస్మి.
దీని గురించి బాలిక ఏదేదో చేయించు అది.
అటులనే ప్రభు.
ఏమ్మా రావట్లేదా? ఇది తిను, ఇది చిన్నది తిను.
నా కోసం మంత్రపూజ చెయ్యి.
క్యాలీఫ్లవర్ తెచ్చాను ఫ్రెండ్స్. దానికి కొద్దిగా కింద కాడలు అవి ఉంటాయి కదా, తింటదేమోనని వేసాను, తింటుంది కదా. ఇంక ఎప్పుడన్నా క్యాలీఫ్లవర్స్ తీసుకున్నప్పుడు అక్కడ ఉన్న ఆకులు తీసుకోవాలి ఫ్రెండ్స్. తినేటప్పుడు అడిగితే వాళ్ళు వేస్ట్గా పారేస్తారు కదా, అవి తీసుకొస్తే తింటాయి కదా. సీజన్ వచ్చినప్పుడు పెడితే పోయిద్ది అనిపించింది. ఊరికనే తింటదా లేదా అని చూశాను, తింటుంది ఫ్రెండ్స్. నువ్వేంటమ్మా నా దగ్గరకు వచ్చావు? పైన ఉందమ్మా పిల్ల, పైన ఉందిరా, పైన అది దివాన్ కట్ట మీద ఉంది. ఎక్కు పైకి ఎక్కు, నువ్వు కూడా ఎక్కు. మీ అమ్మ నీకోసం వెతుకుతుందిరా చిన్నోడా. దీన్ని చూసినప్పుడు అంతా దీని తోటిదే గుర్తొచ్చింది ఫ్రెండ్స్ నాకు. రెండుంటే ఎంత చక్కగా ఎదురు బదురు కూర్చొని ఒకదానికొకటి పోటీ పడి ఆడుతూ ఉండేవి. ఏం చేస్తాం, దానికి అంతవరకే రుణం ఉందేమో.
ఈ సమయంలో సంధ్య ఉండుంటే ఆర్చని ఇంతకంటే గొప్పగా తయారు చేసి పంపించేది. ఆర్చ
ఈ బయటకు వదిలామంటే వీళ్ళ డాడీ ఉంటాడు బోన్లో. ఎందుకంటే మూడిని వదిలేసామంటే ఒకదానికొకటి ఉరుకులు పరుగులే.
ఉంటుందిలేమ్మా, నువ్వేం బాధపడ.
ఏదమ్మా కన్నేది, కన్నేది, కన్ను దుడుతానేది
సరే, తీసుకెళ్ళండి.
ఏది ఏది తుడుస్తానంటే వెనక్కి వెళ్ళిపోయావేంటమ్మా తల్లి. దీనికి ఒక ఆకు ఉందమ్మా, ఇటు పక్క ఉంది.
ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి,
క్యాలీఫ్లవర్ మాకు, ఆకులు వీళ్ళకి. మూతికి గోరింటాకు పెట్టినట్టు భలే ఉందిరా నీ మూతికి గోరింటాకు పెట్టినట్టు కలరు.
ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి.
ఏదో ఒకసారి ఇటు చూడమ్మా, పైకి చూడు, పైకి చూడురా, పైకి చూడురా, మూతికి గోరింటాకు పెట్టినట్టు ఉందిరా. పెరిగే కొద్ది కలర్ మారుతాయేమో.
ఇదేంట్రా అమ్మా కనకదుర్గ,
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు మా బుజ్జిగాడు వీడియో, మా చోటుగాడు వీడియో, బుజ్జిగాడు వీడియో, చిన్నితల్లి వీడియో.
వాళ్ళ అమ్మ టమాటా తింటుంది ఫ్రెండ్స్. ఇంకా నీరసంగానే ఉంది అది, ఇంకా కోలుకోవాలి. ఒక నెల 2 నెలలు పట్టిద్దేమో ఫ్రెండ్స్, మనుషుల్లాగే ఇవి కూడా. జున్ను బన్ను జుట్టు టమాటా తింటుంది, నువ్వు కూడా తిందురారా. రాదులే బన్ను, రాదులే నీ దగ్గరికి. జున్ను వదలనా, జున్ను వదలనామా?
ప్లే చేయరా?
ఆకుతో కుస్తీ పడుతున్నాడు వీడు,
భవానీమాల అది ఇప్పుడు ఎందుకు వేసావు?
నాకు కళ్ళు లేవు కదా, త్వరగా రావాలని గుళ్ళో పూజలు చేస్తూ ఉంటే అక్కడ స్వామి భవానీ మాల వేసుకుంటే అనుకున్న కోరికలు నెరవేరుతాయి అని సలహా ఇచ్చారు.
కుస్తీ పడుతున్నాడు వీడు, కుస్తీ పడుతున్నాడు వీడు. ఆకు ముద్దు ఇమ్మంటే భలే ఇస్తుంది ఫ్రెండ్స్ ఇది. ముద్దీరా అన్నామంటే మూత అనిచ్చింది వచ్చి. లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడు ఏమేం చేస్తాడో చూపిస్తూ ఉంటాను.
ఓ.